రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు శివ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే చాలా తక్కువ రేట్లో మనకి నల్లికి మరియు తామర పురుగుకు పనిచేసే మందు గురించి చెప్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు నాదొక రిక్వెస్ట్ మిత్రులారా, ఎవరైనా రైతు సోదరులు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను చేసే వీడియోస్కి ఒక లైక్ ఇచ్చి, నేను చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ తోటి రైతు సోదరులకి షేర్ చేయండి మిత్రులారా. ఇకపోతే నేను ఈరోజు ఏం స్ప్రే చేయడానికి తెచ్చుకున్న మందులో చూద్దాము. మొదట వచ్చేప్పటికి రోన్ఫెన్ మిత్రులారా, బెస్ట్ అగ్రో వాళ్ళది. అయితే దీంట్లో వచ్చేప్పటికి 3 టెక్నికల్స్ ఉంటాయి. పైరిఫ్రాక్సిఫెన్ 8%, రెండోది వచ్చేప్పటికి డైఫెన్థ్రాన్ 18%, అలాగే డైనోటెఫిరాను 5% మిత్రులారా. దీంట్లో ఉన్నటువంటి డైనోటెఫిరాను అలాగే డైఫెన్థ్రాన్ వచ్చేప్పటికి పై ముడతకి అంటే తామరపురికి పనిచేస్తుంది. అలాగే దీనిలో ఉన్న డైఫెన్థ్రాను తామరపురికి అలాగే తెల్లదోమకు కూడా పనిచేస్తుంది మిత్రులారా. అయితే దీనిలో ఉన్నటువంటి 8% పైరిఫ్రాక్సిఫెన్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. దీని గురించి నేను పోయిన వీడియోలో చెప్పాలి అనుకున్నాను క్లియర్గా. అదేంటో చెప్తాను, ఈ పైరిఫ్రాక్సిఫెన్ వలన కలిగే మనకి ప్రయోజనం ఏంటో. అదేంటంటే ఈ పైరిఫ్రాక్సిఫెన్ వచ్చేప్పటికి ఆడ తెల్లదోమని స్టెరైల్ చేస్తుంది. అంటే స్టెరైల్ అంటే అర్థం ఏంటంటే గుడ్లు పెట్టే సామర్థ్యాన్ని తగ్గిస్తుంది మిత్రులారా. దీనిలో అటువంటి ప్రత్యేకత అదే. అందుకోసమే ఇది మనం స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా తెల్లదోమ, ఆడ తెల్లదోమ అనేది గుడ్లు పెట్టే సామర్థ్యత అనేది కోల్పోయినప్పుడు నెక్స్ట్ జనరేషన్ అనేది రాకుండా ఉంటుంది కదా మిత్రులారా. ఆ ఉద్దేశంతో దీని గురించి నేను చెప్పాలనుకున్నాను. ఇకపోతే దీని యొక్క డోస్ చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేప్పటికి 300 నుంచి 350 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇది సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపంలో ఉంటుంది మిత్రులారా. అయితే ఇది ముఖ్యంగా దేనికి తెచ్చుకున్నా అంటే నేను స్ప్రే చేసుకోవడానికి, నేను ప్రతి వారం తెల్లదోమకు సంబంధించినటువంటి మందులు స్ప్రే చేసుకుంటూ ఉంటాను. ఒక వారం వచ్చేప్పటికి కంప్లీట్గా గుడ్డు దశ నుంచి ఎగిరే చిలక దశ వరకు ప్రతి ఒక్క స్టేజ్కి పనిచేసే మందు కొట్టుకుంటాను. ఇంకో వారం వచ్చేప్పటికి ఓన్లీ తెల్లదోమ ఎగిరే చిలక దశకు మాత్రమే స్ప్రే చేసుకుంటాను. పోయిన వారం నేను డైఫెన్థ్రాన్ స్ప్రే చేసుకున్నాను పెగాసస్, కాబట్టి ఈ వారం ఇది తెచ్చుకోవడం జరిగింది మిత్రులారా. అయితే ఇది డైఫెన్థ్రాన్ స్ప్రే చేసుకునేప్పుడు ఒక జాగ్రత్త తీసుకోమని చెప్పాను. అదేంటంటే మీరు మైక్రో న్యూట్రియంట్స్ కానీ, లేదంటే గ్రోత్ ప్రమోటర్స్ కానీ, లేదంటే సీవీడ్ లాంటివి ఏమైనా కలుపుకోండి. ఎందుకంటే తోట ఎర్రబడే అవకాశం ఉంటుంది కదా, అందుకోసమని. ఆ ఉద్దేశంతో ఈరోజు నేను బయోవిటా అనేది తెచ్చుకోవడం జరిగింది, పిఐ ఇండస్ట్రీ వాళ్ళది. దీంట్లో వచ్చేప్పటికి అన్ని మైక్రో న్యూట్రియంట్స్ అనేవి పీపీఎం రూపంలో ఉంటాయి. పీపీఎం అంటే పార్ట్స్ పర్ మిలియన్ అనమాట. దాని యొక్క డోస్ చూసుకున్నట్లయితే మనం ఎకరానికి ఒక 500 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఈ బయోవిట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మిత్రులారా, మొక్కని స్ట్రెస్ కాకుండా కాపాడుతుంది, స్ట్రెస్ నుంచి అంటే రిలీఫ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు మనకి తడి లేట్ అయింది. తడి లేట్ అయినప్పుడు ఆ మొక్క ఆ ఒత్తిడికి లోనవుతుంది. ఆ ఒత్తిడి నుంచి తిరిగి రిలీఫ్ పొందడానికి ఈ సీవీడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈ బయోవిటాలో ఉన్నటువంటి ఆల్గే ఏంటంటే ఆస్కోఫిలం నోడోసం అంటాము. ఇది ఒక సముద్రపు కలుపు అన్నమాట. దీన్ని చెప్పాలంటే ఇది బయో అయితే కాదు, ఆర్గానిక్ టైప్ అని చెప్పుకోవచ్చు మనం జనరల్గా. దీంట్లో ఉండే మైక్రోన్యూట్రియంట్స్ చాలా చాలా ఉంటాయి, కాబట్టి కొంచెం కొంచెం అమౌంట్లో ఉంటాయి. కాబట్టి నేను పోయిన వారం అనేది మ్యాక్స్ స్ప్రే చేసుకున్నాను కాబట్టి ఈ వారం ఇది చేసుకోవడం జరిగింది మిత్రులారా. ఇకపోతే దీంట్లో ఉన్న సీవేడ్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది, మొక్క పెరుగుదల కోసం. అదే మిత్రులారా. ఇకపోతే నేను తెచ్చుకున్నటువంటి ఈరోజు మూడో మందు, అదే చెప్పాను కదా మీతో, చాలా తక్కువ రేట్లో నల్లికి మరియు తామర పురుగుకి పనిచేసే మందు ఏంటో అదే ఫాస్మైట్. మన ఒక పేరులోనే ఉంది, గమనించండి, ఫాస్మైట్, MITE, might అంటే నల్లి, నల్లికి పనిచేసే మందు అని. అయితే ఇది మిరపతోటకు వచ్చేప్పటికి త్రిప్స్కి అంటే పైముడతకు కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. కాకపోతే ఒక విషయం ఏంటంటే ఇది ఓన్లీ కాంటాక్ట్ యాక్షన్ మాత్రమే కలిగి ఉంటుంది. కాంటాక్ట్ యాక్షన్ అంటే ఏంటో మనం తెలుసుకోవాలి ముందు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం మందు స్ప్రే చేసుకున్నాం. మందు స్ప్రే చేసుకున్నప్పుడు ఆ మందు ఉన్న ప్రదేశంలోకి పురుగు రావటం, లేదంటే ఆ పురుగు మీద మందు అనేది పడినప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. అంటే కాంటాక్ట్ యాక్షన్ ఉన్న ఏ మందులైనా కూడా అలాంటి పనితీరునే కలిగి ఉంటాయి. కాకపోతే ఇది వచ్చేప్పటికి ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఈసీ ఫార్ములేషన్ కలిగి ఉన్న మందులన్నీ ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయి మిత్రులారా, 99% ఇలాగే ఉంటాయి. కాబట్టి ఈ ఈసీ ఫార్ములేషన్ మందులు స్ప్రే చేసుకునేప్పుడు ముఖ్యంగా ఉదయం పూటైతే ఉదయం 10 స్ప్రే చేసుకోండి, లేదంటే సాయంత్రం 4 తర్వాత స్ప్రే చేసుకోండి. 4 తర్వాత అని ఎందుకన్నా అంటే ఇప్పుడు త్వరగా చీకటి పడుతుంది కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్పడం జరిగింది 4 తర్వాత అని. ఎందుకంటే ఈ ఈసీ ఫార్ములేషన్ ఉన్న మందుల్లో ఇథనాల్ అనే కెమికల్ ఉంటుంది. ఈ ఇథనాల్ ఏం చేసిద్దంటే ఎండకి ఆవిరైపోతూ ఉంటుంది, వేడికి లేదా ఎండకి ఆవిరైపోతూ ఉంటుంది. కాబట్టి ఉదయం 10 లోపు కానీ లేదంటే సాయంత్రం పూట 4 తర్వాత మాత్రమే స్ప్రే చేసుకోండి, ఎండవేళ మాత్రం స్ప్రే చేసుకోవద్దు. ఇదే మిత్రులారా. అయితే మనం చెప్పాలంటే ఇది స్ప్రే చేసుకోండి, ముఖ్యంగా ఈ కాంటాక్ట్ యాక్షన్ కలిగినటువంటి మందులు స్ప్రే చేసుకున్నప్పుడు కంపల్సరీ తోటలో తడి ఉన్నప్పుడు స్ప్రే చేసుకోండి. ఎందుకంటే తడి ఉంటే పై ముడత నుంచి చాలా చాలా త్వరగా రిలీఫ్ అనేది వస్తుంది, మొక్క రికవరీ అవుతుంది.
నేను చెప్పాలనుకున్న ఇంకో విషయం మిత్రులారా, జాగ్రత్తగా గమనించుకోండి. ఆల్మోస్ట్ అందరూ తడి పెడతా ఉంటారు కదా, మీరు ఆ తడి అనేది ఆరబోయేలోపు కంపల్సరీ 2 సార్లు ముడతకు సంబంధించినటువంటి మందులు స్ప్రే చేసుకోండి. అది కింది ముడత కావచ్చు అంటే నల్లికి సంబంధించి, లేదంటే పై ముడత కావచ్చు అంటే తామర పురుగుకి సంబంధించింది. ఎందుకంటే తడి ఉన్నప్పుడు ఈ ముడతకు సంబంధించిన మందులు చాలా చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి నేను తడి పెట్టుకున్నాను, ఇప్పుడు నేను స్ప్రే చేసుకుంటాను. అలాగే మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా కంపల్సరీ నేను తడి ముడతకు సంబంధించిన మందు స్ప్రే చేసుకుంటాను. అది పై ముడత కావచ్చు, లేదంటే కింద ముడత కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇదే మిత్రులారా నేను చెప్పాలనుకుంటున్నాను, జాగ్రత్త. కాబట్టి జాగ్రత్తగా గమనించుకోండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆన్లైన్ అయ్యి ఆగిపోవడం జరిగింది. ప్రతి ఒక్కరు తడి మీద ఆధారపడుతూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా గమనించుకోండి. కాబట్టి నల్ల తామర వస్తుంది, అలాగే ఎర్రనల్లి వస్తుంది అంటున్నారు. నా తోటలో అయితే ఎర్రనల్లి అయితే ఏం లేదు, ఓన్లీ నల్ల తామర మాత్రమే ఒక్కొక్కటి కనిపిస్తూ ఉంది అక్కడక్కడ. ఎందుకంటే తడి అనేది ఎప్పుడో కట్టాల్సింది, కట్టలేదు కాబట్టి బెట్ట మీద ఉన్నప్పుడు కంపల్సరీ ఈ తామర పురుగు అనేది చాలా చాలా అటాక్ చేస్తుంది. మనం ఎన్ని మందులు కొట్టినా కూడా మ్యాక్సిమం పనిచేయవు. అందుకోసమే నేను తడి పెట్టుకున్నప్పుడు తడి ఆరబోయేలోపు 2 సార్లు స్ప్రే చేసుకోండి అని చెప్పింది. ముఖ్యంగా ఈ విషయాన్ని గమనించుకోండి మిత్రులారా. ఆ ఉద్దేశంతో నేను తెచ్చుకోవడం జరిగింది. నేను తడి పెట్టుకున్నాను, నేను స్ప్రే చేసుకుంటాను మిత్రులారా. ఇకపోతే ఒక్కో దాని డోస్ చూసుకున్నట్లయితే బయోవిటా వచ్చేప్పటికి ఒక ఎకరానికి 500 ml, అలాగే ఈ ఫాస్మైట్లో ఉన్నప్పుడు విద్యాన్ని అనేది 50% రూపంలో ఉంటుంది. దాని యొక్క డోస్ చూసుకున్నట్లయితే ఎకరానికి 500 ml వరకు మిత్రులారా. ఇక వచ్చేప్పటికి ఇది రాన్ఫిన్ చెప్పాను కదా, రాన్ఫిన్ వచ్చేప్పటికి 300 నుంచి 350 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏముండదు. అది మిత్రులారా నేను చెప్పాలనుకున్న విషయం అయితే తక్కువ రేట్లో వచ్చే మందు నల్లికి మరియు తామర పురుగుకి చెప్పాలంటే ఇది ఫాస్మైట్ మాత్రమే. చెప్పాను కదా ఆల్రెడీ, ఫాస్మైట్ MIT might అంటే నల్లికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఎర్ర నల్లి కావచ్చు, లేదంటే మామూలుగా గోధుమ రంగు నల్లికైనా కావచ్చు, ఈ రెండిట్లో దేనికైనా ఉపయోగపడుతుంది మిత్రులారా, గమనించుకోండి. కాబట్టి రేట్లు పెరుగుతున్నాయి, మనకి మిరపకాయలు రేట్లు లేవని చెప్పేసి మనం ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే రైతు అనేవాడు ఎప్పుడు రేట్లు చూసి వ్యవసాయం అయితే చేయడు. ఆ రేటు పెరగవచ్చు పెరగకపోవచ్చు, అది మన వృత్తి కాబట్టి చేస్తూ ఉంటాము. కాబట్టి గమనించుకోండి. మహా అయితే మనం ఒక నెల లేదంటే 2 నెలలు స్ప్రే చేసుకుంటాం. 2 నెలల మీద 4 ఎక్స్ట్రా పెట్టుకునే 4000 కంటే అంతకన్నా కాకపోవచ్చు. మనకి ఎక్స్ట్రాగా 4 క్వింటాలు పంట పండింది అనుకోండి, అది అనేది ఇక్కడ రికవర్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి గమనించుకొని స్ప్రే చేసుకోండి మిత్రులారా. తోటలో తిరిగి నేను చూపించట్లేదు, ఎందుకోసం అంటే నీళ్లు పెట్టి ఉంది కాబట్టి కాళ్ళు అని అడుగులు పడుతూ ఉంటాయి, ఆ ఉద్దేశంతో చూపించట్లేదు. కాబట్టి బయట నుంచి చూపిస్తాను, ఒకసారి గమనించండి. ఇదిగోండి మిత్రులారా, తోట వచ్చేప్పటికి వీలుంటే నలుపు రంగు అట్లు బులుగు రంగు అట్లు కట్టుకోండి మిత్రులారా. ఇదిగోండి తోట, దరాంటి చెట్లు చూడండి. దరాంటి చెట్లకి అక్కడక్కడ అటాక్ జరగటం అనేది జరుగుతుంది, నల్ల తామర పురుగు అనేది. ప్రస్తుతానికైతే ఫ్లవర్లు అయితే ఇదిగోండి, ఫ్లవర్లు అయితే ఏం లేదు మిత్రులారా. ఎక్కడన్నా ఒక చెట్టుకు మాత్రం ఉండటం జరిగింది. ఎక్కడన్నా ఒక చెట్టుకి తామర పురుగు, నల్ల తామర అనేది అటాక్ జరిగింది.
మ్యాక్సిమం లేదు, ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది. ఇక్కడ దీంట్లో ఉంది చూడండి ఒకటి, అక్కడక్కడ కనిపిస్తూ ఉంది. కాబట్టి ముందుగానే తక్కువగా ఉన్నప్పుడే మందులు మంచివి, మంచివంటే ఉన్న వాటిల్లో మంచివి తక్కువ రేటులో చూసుకొని స్ప్రే చేసుకోండి. ఈ ఫాస్మైట్ అనేది మాత్రం ఉన్న దాంట్లో తక్కువ రేటు ప్లస్ అలాగే చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి తడి ఉన్నప్పుడు మాత్రం ఇట్లాంటి మందులు స్ప్రే చేసుకోండి, నల్లికి కానీ లేదంటే తామర పురుగుకు కానీ. ఇది ముఖ్యమైన విషయం మిత్రులారా, గమనించుకోండి. సరే మిత్రులారా, మరి స్ప్రే చేసుకుంటాను మిత్రులారా, ఉంటాను. Thank you.